విరుద్ధం చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం. అరికడదాం, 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 అరికడదాం.
ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు.
అరికడదాం, అరికడదాం.
మీరు పదండి, మీరు పదండి.
బాల్య వివాహాలు వద్దు, బాల్య వివాహాలు వద్దు.
ఏయ్, స్పీడ్ పోతున్నారు, నిదానంగా.
పదండి.
అరికడదాం, అరికడదాం.
అరికడదాం, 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 అరికడదాం. వద్దు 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 వద్దు.
ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు.
ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు. చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం.
బాల్య వివాహాలు చట్ట విరుద్ధం.
చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం.
బాల్య వివాహాలు చట్ట విరుద్ధం.
వద్దు వద్దు.
బాల్య వివాహాలు వద్దు.
వద్దు వద్దు.
బాల్య వివాహాలు వద్దు.
చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం.
బాల్య వివాహాలు చట్ట విరుద్ధం.
అరికడదాం, అరికడదాం,
బాల్య వివాహాలు అరికడదాం.
అరికడదాం, అరికడదాం.
బాల్య వివాహాలు అరికడదాం.
ఆడపిల్లల చదువు ఆడపిల్లల చదువు ఆడపిల్లల చదువు అరికడదాం, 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 అరికడదాం.
దేశానికి వెలుగు. దేశానికి వెలుగు. దేశానికి వెలుగు.
బాల్య వివాహాన్ని వ్యతిరేకిద్దాం.
ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు, ఇంటికి వెలుగు. అరికడదాం, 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 అరికడదాం.
చిన్నప్పుడే బాల్య వివాహం వారి జీవితానికి విషాదం. చిన్నప్పుడే బాల్య వివాహం, చిన్నప్పుడే బాల్య వివాహం.
బాల్య వివాహాలను వ్యతిరేకిద్దాం. బాల్య వివాహాన్ని వ్యతిరేకిద్దాం. బాల్య వివాహాన్ని వ్యతిరేకిద్దాం. చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం, చట్ట విరుద్ధం. అరికడదాం, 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 అరికడదాం.
అమ్మాయి చదువు.
బాల్య వివాహాలను వ్యతిరేకిద్దాం. బాల్య వివాహాలను వ్యతిరేకిద్దాం.
హలో, హలో, సౌండ్ పెంచు.
ఆడి పాడుతూ ఉంటే నే మనసు చంపుకొని బాధపడుతుండాలా? బడికి పోయి వరి నాట్లు కోయ కూలి నాలి బతుకు చేస్తారా? పేదరికం వెంటాడితే పెళ్లి చేస్తారా? పేదరికం వెంటాడితే పెళ్లి చేస్తారా?
ఆడదని అంటున్నారా అమ్మా, పాడుదని తిడుతున్నారా? అచ్చంగా పుట్టిన కృష్ణుణ్ణేమో దేవుడని అంటున్నారా? నన్నేమో పాడుదని తిడుతున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
జరిగింది. ఇప్పటికి మూడో రోజు మేము ఇక్కడ ఉన్నాం. మాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ముఖ్యంగా ఈ రోజు కార్యక్రమం ఏంటంటే బాల్య వివాహాల మీద ఒక ప్రోగ్రాం అన్నమాట. మనం కానీ చూసినట్లయితే దాదాపు మన అల్లంపాడు గ్రామంలో బాల్య వివాహాలు అంటే 18 సంవత్సరములు రాకముందే ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేస్తున్నాం. 21 సంవత్సరములు పూర్తి కాకముందే మగపిల్లలకు పెళ్లి చేస్తున్నాం. అందులోనూ ఈ చిన్న పిల్లలకి మనం పెళ్లి చేసేటటువంటి మగ అబ్బాయికి ఆ యొక్క వయసు చాలా తేడా ఉంటుంది. ఆ వయసు తేడా ఉన్నప్పుడు ఏంటంటే చిన్న పిల్లలు ఒక ఇంటికి అత్తగారింటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సమస్యలను తట్టుకొని వాళ్ళలో కలిసిమెలిసి ఉండగలిగినటువంటి మానసిక శక్తి ఉండదు వాళ్ళకి. చిన్న పిల్లలకి ఆ శక్తి ఉండదు. అలా శక్తి ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ అమ్మాయి అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాలి. ఆ ఎదుర్కోవడమే ఆ సందర్భంలో అక్కడ అడ్జస్ట్ అయి ఉంటారు కొంతమంది, అడ్జస్ట్ కా
మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్పారు.
తర్వాత మన ముఖ్యంగా స్కూల్కి మనం అడగగానే పర్మిషన్ ఇచ్చినటువంటి మన చైతన్ సార్ గారిని రెండు విషయాలు బాల్య వివాహాల మీద మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. తర్వాత అంగన్వాడీ మేడం గారు, సీనన్న, సర్పంచ్ గారు ఉంటే బాగుండేది. లాస్ట్ రోజైనా సర్పంచ్ గారిని మీరు పిలిస్తే, శనివారం రోజు లాస్ట్ ప్రోగ్రాం, ఆ రోజైనా సర్పంచ్.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మన కోసం మర్రిపాడు నుండి జూనియర్ కాలేజీ పిల్లలందరూ వచ్చారు. వాళ్ళందరూ వచ్చింది కూడా మన కోసం, మనల్ని కాస్త అవగాహన పరచడానికి. దేనిపైన అవగాహన పరచడానికి అని అంటే, ఈ రోజు ప్రత్యేకంగా ఈ రోజు ఏంటంటే బాల్య వివాహాల పైన, బాల్య వివాహాలు చేయనియొద్దు, మీరు చేయొద్దు, మీ పిల్లలకి చేయొద్దు అనే అవగాహన పరచడానికి మనకి ఈరోజు ఈ పిల్లలందరూ వచ్చారు. ఈ 2 రోజులు, ఈ ముందు 2 రోజులు కూడా మీరు ఈ పిల్లల్ని చూసే ఉంటారు. వీళ్ళు మన స్కూల్ దగ్గర కూడా చాలా చక్కగా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి ఆ పరిసరాలన్నింటినీ శుభ్రంగా ఉంచారు. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా చూడనట్లయితే ఒకసారి అట్లా వచ్చి చూడండి, వీరి శ్రమ ఎంత అనేది మనకు అర్థమవుతుంది. ఈరోజు ఈ NSS ప్రోగ్రాంలో భాగంగా బాల్య వివాహాల పైన అవగాహన తీసుకొచ్చేందుకు ఇక్కడికి వచ్చారు. మనం చాలాసార్లు చాలా మందికి ఇప్పుడు మీరు ఉండే వాళ్ళలో చాలా మందికి దాదాపుగా బాల్య వివాహాలే అయి ఉంటాయి. అప్పట్లో మీరు పెళ్ళి అయ్యేసరికి చాలా తక్కువ వయసు. కానీ ఇప్పుడు జనరేషన్ ప్రకారం ఆ విధంగా చేయడానికి వీల్లేదు. 1929లోనే మొదటిసారిగా ఈ బాల్య వివాహాల రద్దు పైన ఒక చట్టం తీసుకొచ్చింది ప్రభుత్వం. అప్పట్లో 18 సంవత్సరాలు నిండి ఉండాలి ఎవరికి, అబ్బాయికి, అమ్మాయికి 14 సంవత్సరాలు నిండి ఉండాలి. కానీ దాన్ని మళ్ళీ 2006లో మళ్ళీ ఏం చేశారంటే పురుషుడికి 21 సంవత్సరాలు నిండి ఉండాలి, స్త్రీకి 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ విధంగా ఉన్నట్లయితే వాళ్ళు
అయితే ఇంకోటి ఏంటంటే బాల్య వివాహాలు అనేది ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా 15 ఏళ్లకు 16 ఏళ్లకు పెళ్లి చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఈ కాలక్రమేణా ఇప్పుడుండే టెక్నాలజీ ప్రకారము కొంచెం మార్పులు చాలా వచ్చాయి సార్. కానీ బాల్య వివాహాల పైన ఇప్పుడైతే మీరు అన్నట్టు 20 సంవత్సరాలు కరెక్ట్గా ఉండాలి. అయినా పిల్లకాయలు కూడా ఒప్పుకోవట్లే. ఎందుకంటే మేము ఇంటర్మీడియట్ చదవాలా, డిగ్రీ చదవాలా, ఏదో జాబ్ చేయాలా అనే కాన్సెప్ట్తో అడ్వాన్స్ గానే ఉన్నారు. అంత మీరు చెప్పింది వాస్తవమే సార్. మన సార్ చెప్పింది అయితే ఇంకా క్లారిటీగా చెప్పాడు. ఆయనకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే మీరు వచ్చినప్పటి నుంచి మా అల్లంపాడు రూపురేఖలు కొంచెం మార్చారు. ఎందుకంటే మేమందరం తిరుగుతూ ఉంటాం, ఆడ చెట్టు మొలుస్తుంటుంది, కానీ ఆ చెట్టును తొలగించాలా అనే కాన్సెప్ట్ మా మనసులో ఉన్నా కానీ మేము చేయలేము అది. కానీ ఎవరి పనుల మీద వాళ్ళు పోతా ఉంటారు.
ఒకటే, మీ పిల్లలు చదివించండి, మీరు ఎదిగించండి, మీ జీవితాన్ని మార్చాలంటే.
మా కోసం కాదంటూ మీకోసమే మేమంటూ ఎందరికో సేవ చేసే NSS వారసులం.
సామాజిక సైనికులం, భరతమాత బిడ్డలం, ఎందరికో సేవ చేసే NSS వారసులం, సామాజిక సైనికులం, భరతమాత బిడ్డలం.